నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే కెమికల్ సబ్స్టెన్సెస్ వాడకుండా ప్రకృతి విధానంలో వైద్యం చేయబడును. ఇప్పుడు రెండు రోజుల నుంచి నేను సోషల్ మీడియాలో ఒక టాపిక్ చూస్తూ ఉన్నానన్నమాట. మా ఇంట్లో వాళ్ళు చెప్పిన మాట మేము వినలేదు అని వాళ్ళే చెప్తున్నారు. మళ్ళీ అమ్మ మాట అనే మాట చెప్తున్నారు, ఆవిడ చాలా మంచి కోరుతున్నారు అని చెప్పేసి అందరూ ఆవిడ మాట నమ్మాము, చాలా ఇబ్బందులు పడ్డాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ ఒక విషయం గమనించండి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు కనీసం రెండు నిమిషాలు ఒంటరిగా కూర్చుని ఆలోచించండి, ఆ విషయాన్ని గమనించండి. ఈ పని చేయడం వల్ల నాకు ఉపయోగముందా లేదా అని. దయచేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. తొందరపాటు నిర్ణయాలు ఎప్పుడు తీసుకుంటారు? మానసికంగా బలంగా లేకపోతే తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. మానసికంగా బలంగా ఎందుకు ఉండలేకపోతున్నారు? మీ ఆహారంలో ఎక్కడ పోషక విలువలు ఉన్నాయి చెప్పండి? ఎక్కడ మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఫుడ్స్ ఉన్నాయి చెప్పండి? ఆహారం తింటున్నారు అంటే ఆకలిని తీర్చుకోవడం కోసం తింటున్నారు, కానీ ఇది శక్తినిస్తుంది అని ఎవ్వరూ తినడం లేదు. ఎవ్వరూ శక్తినిస్తుందని తినడం లేదు. ఆకలేసింది, ఏది కనపడితే అది తినేసేయడం, ఆకలి తీర్చుకోవడం కోసం తిన్నాం. ఇప్పుడు తీర్చుకోవడం కోసం తిన్నాం కానీ శక్తి కోసం ఎక్కడ తిన్నాం చెప్పండి? ఎంత అర్థం ఉంది చూడండి ఈ మాటలోనే. శక్తి కోసం ఆహారం తీసుకుంటున్నాను అని ఆ ఆహారం పట్ల ఇష్టము, ప్రేమ, ఒక దగ్గర కూర్చుని చక్కగా నమిలి నమిలి తినడం ఎక్కడ చేస్తున్నారు? హడావిడిగా తినేయడం, హడావిడిగా పరిగెత్తడం, ఏదో కొంపలు మునిగిపోతున్నాయి అన్నట్టు. ఇది శరీరం మీద ఎంత ఒత్తిడిని క్రియేట్ చేస్తుంది. ఆహారం అరుగుదల అవదండి ఇలా ఇలా హడావిడిగా తినడం వల్ల. హడావిడిగా తినడం వల్ల అరుగుదల అవదు అని తెలిసి కూడా తింటారు. ఇలాంటప్పుడు వచ్చే శక్తి కూడా డిస్టర్బెన్స్గా ఉండి అది సైకలాజికల్ ఎమోషన్స్ మీద ప్రభావం చూపుతాయి. చూపి ఏం చేస్తాయి అంటే మీరు ఇదిగోండి ఇలాంటి వాటిల్లో ఇరుక్కోవడం జరుగుతుంది.
కోరికకు ఆశకు చాలా డిఫరెన్స్ ఉందండి. ఏదో విధంగా బతుకుదాము అనేదానికి, ఆనందంగా బతుకుదాము అనే దానికి చాలా తేడా ఉంది. దయచేసి ఏదైనా ఒక విషయం మీ దగ్గరకు వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు కానీ, ఖచ్చితంగా ఆ విషయాన్ని ఒక ఐదు నిమిషాలు కాకపోతే ఒక రోజు టైం తీసుకోండి, రెండు రోజులు టైం తీసుకోండి, ఆలోచించండి, గమనించండి, ఆ విషయాన్ని ఎనాలిసిస్ చేయండి. ఈ పని చేస్తే ఎంతవరకు లాభం ఉంటుందని అక్కడే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే సూక్ష్మంగా గమనించి చాలా పరిశీలిస్తారు. అప్పుడు మీరు ఎదట వాళ్ళని బ్లేమ్ చేయాల్సిన అవసరం ఏముంది? మీరు ఇలాంటి కష్టం ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది. మానసికంగా బలంగా ఉండండి, మంచి ఆలోచనలు వస్తాయి, అద్భుతంగా డబ్బులు సంపాదించుకుంటారు. మానసికంగా బలంగా ఉండాలంటే శారీరకంగా అంటే శరీర బలం అనేది చాలా అవసరం. మీకు అర్థం కాకపోతే విషయాలు UNIVERSAL LIFESTYLE నిర్వహించే online program Mukunda save my self అంటే మిమ్మల్ని మీరు ఎలా చేసుకో చూసుకోవాలి, ఎలా రక్షించుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే విషయాల్ని ఈ ప్రోగ్రాంలో ఫీజు తీసుకోకుండా డాక్టర్ గారు అలాగే నేను చక్కగా ప్రతి విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి అడగండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇలా తొందరపడి కష్టాలు తెచ్చుకోవద్దు. ఇప్పటికే చాలా చాలా ఆరోగ్యాన్ని కోల్పోతున్నాం, ఆనందాన్ని కోల్పోతున్నాం, అనవసరమైన మూఢనమ్మకాలను నమ్మి చాలా జీవితాన్ని కోల్పోతున్నారు. Thank you అండి. Thank you so much.